ద్వారా మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు. అలాగే టాయ్ సెక్టర్ అంటే బొమ్మలు ఇప్పటికి కూడా మనం చాలా వాటికి చైనా నుంచి అటు వేరే దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉన్నాం. దాన్ని అధిగమించడానికి అని చెప్పి టాయ్ సెక్టర్కి సంబంధించి కూడా కొన్ని స్కీమ్స్ ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్, మన రాష్ట్రం చూస్తే ఎక్కువగా అగ్రికల్చర్ మీద ఆధారపడి ఉంది, వ్యవసాయం మీద ఆధారపడి ఉంది. వాటిని ప్రాసెస్ చేసి వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేయడం మీద ఆధారపడి ఆధారపడి ఉంది. దాని అందుకని ఈ ఫుడ్ ప్రాసెసింగ్ వల్ల స్కీమ్స్ ఏదైతే అనౌన్స్ చేసారో దాన్ని కూడా ఉపయోగించే కార్యక్రమం చేసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే అందరికీ మనసులో ఉంది, రాష్ట్రానికి సంబంధించి స్పెషల్గా ఏం అనౌన్స్ చేశారు, స్పెషల్గా ఏం చెప్ చెప్పారు అని చెప్పి అందరికీ కూడా ఉంది. దాంట్లో భాగంగా మేము ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నాం, సాకి ఏదైతే స్పెషల్ అసిస్టెన్స్ ఉందో ప్రతి ప్రతి రాష్ట్రానికి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ అనేది ఉందో, మొన్నటిదాకా మనకి ఐదు వేల కోట్ల దాకా వచ్చేది ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ యాభై సంవత్సరాలకి. దాన్ని మేము అడుగుతా ఉన్నాం, దీన్ని పెంచండి, మీరు ఏదైతే లక్ష కోట్లని పెట్టుకున్నారో దేశం మొత్తం మీద సరిపోవట్లేదు, ఆంధ్ర రాష్ట్రం అనేది ఆంధ్ర రాష్ట్రానికి ఇది నాలుగైదు వేల కోట్లతో అవ్వదు, దీన్ని పెంచండి అని అడగటం జరిగింది. దాన్ని ఎన్హాన్స్ చేస్తూ లక్ష కోట్ల నుంచి లక్ష యాభై వేల కోట్ల దాకా పెంచడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ ఎక్కువ పెంచిన దానిలో ఎక్కువ సింహభాగం అనేది మనకే ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది. దాని దాని ద్వారా ఏదైతే ఇన్ఫ్రా ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, పెన్నా గోదావరి లింకేజ్ ఉన్నాయో, ఇవన్నిటిని కూడా ఈ సాకి నుంచి వచ్చే ఫండ్స్తోనే ఇది పూర్తి చేసేదానికి అవకా అవసరం అవకాశం ఉంటుంది. వీటితో పాటుగా ఏదైతే జేజేఎం గురించి కూడా మేము అడిగాం, ముఖ్యమంత్రి గారి కల ప్రతి ఇంటికి కూడా కుళాయి నీళ్ళు ఇవ్వాలని చెప్పి మేనిఫెస్టోలో కూడా పెట్టాం తెలుగుదేశం పార్టీ. దాన్ని మేము ఈ జేజేఎం ఏదైతే ఒక సంవత్సరంలో రెండు సంవత్సరాలు ఎక్స్ ఎక్స్పైర్ అవుతా ఉందో దాన్ని మేము ఎక్స్పై ఎక్స్టెండ్ చేయండి అని చెప్పి కోరటం జరిగింది. దాన్ని కూడా రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఎక్స్పై ఎక్స్టెండ్ కూడా చేశారు. మీరు అందరూ చూశారు, గడిచిన ఐదు సంవత్సరాల్లో జేజేఎం కింద ఎక్కడ వేసిన పనులు అక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఇవ్వాల్సిన ఫండింగ్ ఇవ్వలేదు. స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ వైపు నుంచి ఏదైతే ఇవ్వాలో ఫిఫ్టీ పర్సెంట్ ఫండింగ్ అనేది ఇవ్వకుండా అన్నీ ఆగిపోయి ఉన్నాయి. దాన్ని ఎక్స్పాండ్ చేస్తూ ఇప్పుడు జేజేఎం అనే దాన్ని ఇరవై రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఎక్స్పాండ్ చేశారు. దీనివల్ల రాష్ట్రంలో ప్రతి ఇంటికి కూడా ఏదైతే తెలుగుదేశం మేనిఫెస్టోలో పెట్టారో దాన్ని పూరించేదానికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే మరో ముఖ్యమైన విషయం, two two tier towns, three tier towns వాటిని డెవలప్ చేయాలి. ఒకవైపు అమరావతి డెవలప్ చేసుకుంటూనే ఉన్నాం. అమరావతికి రావాల్సిన దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలు లాస్ట్ ఇయర్ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. మరొక పదకొండు వేల కోట్ల రూపాయలు హుడ్కో హడ్కో ద్వారా ఇప్పించడం జరుగుతోంది. ఇంకా అది రానున్న కాలంలో ఇంకా ఈ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఫండింగ్ ఫండింగ్ వస్తూనే ఉంటుంది. అది ఒకవైపు జరుగుతున్నాయి. మిగతా టూ టైర్ టౌన్స్ అని వాటిని కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దాంట్లో అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని చెప్పి దాని ద్వారా దాదాపుగా లక్ష కోట్లు అనేది దానికి అనౌన్స్ చేయడం జరిగింది. ఎక్కువ సింహభాగం దాంట్లో కూడా ఆంధ్రప్రదేశ్కే వచ్చే వచ్చే కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. వీటితో పాటుగా ఆంధ్ర రాష్ట్రానికి అత్యధికంగా కోస్టల్ కోస్టల్ సీ కోస్ట్ ఉంది.
దేశంలోనే అత్యధికంగా సీ కోస్ట్ ఉంది. దానికి సంబంధించి మ్యారిటైమ్ ఫండ్ కానీ అలాగే షిప్ బిల్డింగ్ సంబంధించి కానీ దాని గురించి ఎక్కువగా బడ్జెట్లో మాట్లా మాట్లాడటం జరిగింది. మొన్న ఈ మధ్యన చెప్ప చెప్పారు కూడా, దుగ్గిరాజపట్నం దగ్గర ఏదైతే షిప్ బిల్డింగ్, షిప్ రెక్కింగ్ వీటి గురించి మేము పెట్టబోతా ఉన్నాం క్లస్టర్ అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ఏదైతే బడ్జెట్లో అనౌన్స్ చేశారో వాటిని ఎక్కువగా ఈ ఎక్కడైతే దుగ్గిరాజపట్నం పెట్టబోతా ఉన్నాం దానికి ఆ ఫండ్ తీసుకొచ్చేదానికి ప్రయత్నిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే బడ్జెట్లో అందరికీ కూడా ఆనందపరిచింది ఏదైతే క్యాన్సర్కి సంబంధించిన డ్రగ్స్ దాదాపు ముప్పై ఆరు ఉన్నాయి, వాటిని తగ్గించండి, ట్యాక్స్ని ఎగ్జంప్షన్ చేయండి, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు అన్నారు. దానికి ఈరోజు ముప్పై ఆరు క్యాన్సర్ లైఫ్ సేవింగ్ డ్రగ్స్ని కూడా తగ్గించడం జరిగింది. అలాగే మరి అన్నింటిలోకి ఇంకా మరొకటి ఆనందపడతా ఉన్న అందరూ కూడా ట్యాక్స్ బెనిఫిట్ పన్నెండు లక్షల రూపాయల దాకా ఏదైతే ఇన్కమ్ వస్తుందో వారందరికీ కూడా మొన్నదాకా ఏ ఏడు లక్షలు మాత్రమే ఉండేది, ఇప్పుడు పన్నెండు లక్షల దాకా పూర్తిగా ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేకుండా చేయడం జరిగింది. ఇవన్నీ అవుతూనే అందరికీ మనసులో ఉంది ఏంటంటే రాష్ట్రానికి స్పెసిఫిక్గా ఏమి వచ్చింది, రాష్ట్రానికి స్పెసిఫిక్గా ఏమి మాట్లా ఏమి ఏమి తీసుకొని వచ్చారనేది మన అందరికీ కూడా ఉంది. దాని గురించి కూడా చెప్పవలసిన అవసరం ఉంది. దీన్ని గడిచిన ఏడు నెలల్లో మీరందరూ చూస్తే కూడా ఆంధ్ర అమరావతికి సంబంధించి దాదాపుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ వైపు నుంచి ఫండ్ రావడం జరిగింది. హడ్కో నుంచి పదకొండు వేలు వచ్చినాయి. ఇది రివాల్వింగ్ ఫండ్, అంటే ఈ ప ఈ సంవత్సరం వచ్చినాయి, ఇంకా నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు కూడా దీన్ని తీసుకొచ్చేదానికి ఇంకా పదిహేను వేల కోట్లతో అయిపోదు, క్యాపిటల్ అనేది ఇంకా తీసుకురావాల్సిన అవసరం, దానికి అది వస్తూనే ఉంటుంది. రెండవది విశాఖ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఆంధ్రులు అందరూ ఆంధ్ర ముఖ్యంగా వైజాగ్ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్ర ప్రజలు అందరూ కూడా అడిగారు, ఇది ఎమోషన్తో కూడుకుంది, దీన్ని ప్రైవేటైజ్ చేయడానికి వీలు లేదని చెప్పి దానికి కూడా దాదాపు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు తీసుకొచ్చి రీస్ట్రక్చర్ చేసుకోగలిగాం. అలాగే బల్క్ డ్రగ్ పార్క్ దాని నుంచి ఇన్వెస్ట్మెంట్ దాదాపు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు కూడా తీసుకొచ్చుకోగలిగాం. అలాగే డెవలప్మెంట్ ఆఫ్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ వీటి గురించి గట్టిగా తీసు తీసుకొచ్చేదానికి ముఖ్యమంత్రి గారు ప్రతిసారి కూడా అడుగుతా ఉన్నారు. దీని ద్వారా ఏదైతే ఇరిగేషన్ సంబంధించి మిగతా వాటికి సంబంధించి ప్రాజెక్ట్స్ ఉన్నాయో వీటన్నిటిని పూర్తి చేయాలంటే బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్స్ సంబంధించిన ఫండ్స్ వస్తే కనుక తొందరగా చేసేదానికి ప్రయత్నిస్తాను. వీటన్నిటితో పాటుగా పోలవరం మరీ ముఖ్యమైనది, దాని గురించి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడా మాట్లాడింది లేదు, దాని గురించి ఏమో ఈరోజు బడ్జెట్లో కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వబోతా ఉన్నా అని చెప్పి, దీని కూడా ఒక పన్నెండు వేల కోట్లతో అయిపోయే ప్రాజెక్ట్ కాదు, ఇంకా రావాల్సి ఉంది. ఇది వచ్చే సంవత్సరం ఈ ప్రతి బడ్జెట్లో కూడా దీన్ని ఎన్హాన్స్ చేసుకుంటూనే ముందుకు వెళ్తూ ఉంటాం. ఈ ప్రాజెక్టు ఈ నాలుగు సంవత్సరాలు పూర్తి చేసేదానికి ప్రయత్నిస్తూ ఉన్నాం. వీటితో పాటుగా ఇండస్ట్రియల్ కారిడార్ సంబంధించి అలాగే బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించి కూడా ఇప్పటికే మీరు అందరూ చూశారు, రావడం జరిగింది. ప్రధానమంత్రి గారు కూడా వచ్చారు, దాన్ని దాన్ని శంకుస్థాపన కూడా చేశారు. ఇవన్నీ కూడా బడ్జెట్లో అనౌన్స్ చేసిన వాటిని మనం రాష్ట్రానికి ఏ విధంగా రాబట్టుకోవాలి, వాటిని ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, అభివృద్ధి చేసుకోవడానికి ఏ విధంగా ఉపయోగ ఉపయోగపడే విధంగా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి ఈ బడ్జెట్ అంతా కూడా ఇంకా డీటెయిల్స్ రావాల్సి ఉంది. వాటన్నింటిని కూడా ఉపయోగిస్తామని చెప్పి అందరూ ఎంపీలు ఉన్నాం, అన్ని మనం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం, కూటమి కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, బీజేపీ ఎన్డీఏలో ఉన్నాం. కాబట్టి సింహభాగం ఏదైతే అనౌన్స్ చేశారో వీటిని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి తీసుకో వస్తాయని చెప్పి పూర్తిగా నమ్ముతూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మరొకసారి అభినందన తెలియజేసుకుని సెలవు.
మాట్లాడు.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈరోజు ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తరపున, దేశ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.